ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాలి tender vote అంటే ఏంటని. ఇప్పుడు అన్ని దగ్గర జరగదు, కొన్ని కొన్ని దగ్గర జరుగుతుంటుంది ఎన్నికల్లో, కొన్ని కొన్ని మిస్సెస్ తప్పు వల్ల. tender vote కోసం తెలుసుకోవాలి. tender vote అంటే మనకి tender vote, మన ఓటు దొంగ ఓటుగా పడింది అంటే మనం కాకుండా ఇంకెవరైనా ఓటు వేస్తుంటే దాన్ని దొంగ ఓటుగా పరిగణిస్తారు. అంటప్పుడు మనకు ఒక హక్కు ఉంటుంది, మనకు ఒక హక్కు ఉండదు. ఇది 1961 వరకు లేదు. అంటే 1961లో ఇలాగే దొంగ ఓట్లు పడగాని అప్పుడు తెచ్చారు. 1961లో సెక్షన్ 49B,
49P.
Section 49B ప్రకారము
49P.
దొంగ ఓట్లు పడేటప్పుడు మన ఓటు మనకి కల్పించే విధంగా రాజ్యాంగం కల్పించింది. మనకి మన ఓటు కల్పించే విధంగా రాజ్యాంగం కల్పించింది 49B. అప్పుడు మనం ఏం చేయాలంటే మన ఓటు దొంగ ఓటుగా పడినప్పుడు మనం ఏ పోలింగ్ స్టేషన్లో అయితే ఓటు వేయాలి తలుచుకున్నామో ఆ పోలింగ్ స్టేషన్లో అధికారి ఉంటారు. దాన్ని ప్రిసైడింగ్ అధికారి, ఆ పోలింగ్ స్టేషన్ మొత్తం హెడ్. అప్పుడు వాళ్ళకి 17 క్లాస్ B, 17B form అడిగితే ఆ బి ఫారంలో మీ పేరు నమోదు చేసి మీ ఒరిజినల్ ఐడెంటిటీ కార్డు ఇస్తే మీ ఓటు హక్కు అనేది సీక్రెట్గా సెంట్రల్కి చేరబడను. అక్కడ అసెంబ్లీలో అయితే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నిర్ధారణ చేసి మీ ఓటు అనేది మీకు మీరు వేసే విధంగా చేస్తారు. దీన్నే tender vote అంటారు. సో tender vote, ఎవరైనా మీకు మీ ఓటు మీరు కాకుండా ఇంకెవరైనా వేస్తే ఆ ఓటు మీరు కల్పించే విధంగా ఈ tender vote అనేది.